హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 2 ఎకరాలు ఇది. ఇది బీటీ రోడ్ ఆనుకొని ఉంది. మనకు రోడ్ ఫేసింగ్ అయితే దాదాపుగా 250 ఫీట్లు వస్తుంది. దీని చుట్టూ టేకు చెట్లు ఉన్నాయి బార్డరు. దీనికి రెండు విధాలుగా రోడ్ ఉందండి. ఇది డాంబర్ రోడ్డు, డాంబర్. ఇది ఆల్రెడీ డబుల్ రోడ్ శాంక్షన్ అయింది ఇది. ఒక బైక్ ఉందా, ఆ బైక్ వరకు అక్కడ నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇది బీటీ రోడ్ ఫేసింగ్. ఇది ఆల్రెడీ డబుల్ రోడ్ శాంక్షన్ అయింది ఇది. కడిలు ఉంది కదా, ఈ కడిల నుంచి వద్దండి. దీని చుట్టూ అయితే మొత్తం టేకు చెట్లు బార్డర్ ఉన్నాయి. ఇదైతే 2 ఎకరాలు రెడ్ సాయిలు. ఇప్పుడు ఆ టేకు చెట్లు ఉంది కదా, ఆ టేకు చెట్లు పక్కన కూడా రోడే అండి. అది వెనకాల వరకు ఇదంతా రోడే, అది వేరే బాయిల కాడికి వెళ్ళే రోడ్ అది. చూడండి, ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. మనకు బీటీ రోడ్ ఆనుకొని ఉంది. ఈ రోడ్ అయితే డబుల్ రోడ్ అవుతుందండి. ఈ డబుల్ రోడ్ ఆనుకొనే మనకు ఒక 2 ఎకరాలు బిట్టండి ఇది. ప్యూర్ రెడ్ సాయిల్, ఇందులో పత్తి చేను ఉంది. మనకు జనగాం డిస్టిక్ నుంచి 22 కిలోమీటర్ వస్తుంది. సూర్యాపేట హైవే నుంచి 6-7 కిలోమీటర్ దూరం ఉంటుంది. కానీ ఇది రెడ్ సాయిల్గా ఉంది, బీటీ రోడ్ ఉంది. దీని రెండు విధాలుగా రోడ్ ఉందండి. హైదరాబాద్ నుంచి అయితే 100 నుంచి 110 కిలోమీటర్ వస్తుందండి. అదంతా రోడ్ ఫేసింగ్ అది. అది కూడా మట్టి రోడ్ అది. ఇది ఇటేమో డాంబర్ రోడ్ అది. ఈ కడిల అవతల డాంబర్ రోడ్. ఆల్రెడీ అది పెద్ద రోడ్ కాబట్టి సెట్ బ్యాక్ అయి ఉన్నది కడిలు. వెనకాల టేకు చెట్లు ఉన్నాయి కదా, ఈ చుట్టూ టేకు చెట్లే దీనికి బార్డర్. ఇటు అయితే కడిలు ఉన్నాయి. ఇలా రెడ్ సాయిల్గా అయితే ఉంది. చూడండి, మీరు చూస్తుర్రు, ఇది కూడా మట్టి రోడ్ అండి పక్కన. ఇగో ఇది ఒక రోడ్డు, ఇది ఒక రోడ్డు. ఈ రోడ్డు ఆనుకొని ప్లస్ ఈ రోడ్డు, ఇది ఆల్రెడీ డబుల్ రోడ్ శాంక్షన్ అయింది ఇది.